అప్పు చేసి పది లక్షలు తెచ్చి బెట్టింగ్లు వదిలేసినాము, వాళ్ళకి ఇప్పుడు ఎట్ట తిరిగి ఇచ్చేది? దీన్ని తాగి సచ్చేదే మంచిది. మనల్ని నమ్మి పది లక్షలు అప్పించినారు, వాళ్ళు మోసం చేస్తున్నామా? ఆ చేస్తే చేసినా ఎదవల్ని అంత పది రూపాయలు వడ్డీ ఇరవై రూపాయలు వడ్డీ మన సస్తైన వాళ్ళకి బుద్ధి వస్తుంది.
మచ్చా మచ్చా
ఈడెందుకు వస్తున్నాడు రా?
మచ్చా, సూపర్ మ్యాచ్ పోతున్నది. ఈ ఒక్క మ్యాచ్ విన్ అయినా అనుకో లక్షాధికారి అయిపోవచ్చు.
ఈ విధంగా చెప్పి చెప్పి నన్ను బిచ్చాధికారి చేసినావు కదరా.
కరెక్టే సార్, పాపం ఫీల్ అయినట్టున్నారు.
గుమ్మడి మచ్చా, నువ్వా రిస్క్ ఎత్తేనే రస్క్ దొరుకుతుంది.
నిజమే, కానీ రిస్క్ ఎత్తేది నేను, రసిక్ తినేది నువ్వు.
తెలిసిపోయిందిరా.
గెలిస్తే పార్టీ అని సగం డబ్బులు నువ్వే తినేస్తావు. ఒకవేళ ఓడిపోతే మళ్ళీ కంటికే కనపడవు.
అంటే అది
పార్టీలప్పుడు ఉండేవాడు కాదురా ఫ్రెండా, కష్టాలు వచ్చినప్పుడు ఉండేవాడు ఫ్రెండ్.
మచ్చా అది చెప్పదు మచ్చా.
The next day.
నాకేం కష్టాలంటే ప్రేమ.
సరే మచ్చా, నీ ఫ్రెండ్గా చెప్తున్నాను, ఇప్పుడు జరుగుతున్న మ్యాచ్ నమ్ముకో, నీ కష్టాలన్నీ తీరిపోతాయి. One is to hundred ratio, వెయ్యికి లచ్చా.
పదివేలు పెడితే పది లక్షలు వస్తాయి, మన అప్పులన్నీ తీరిపోతాయి. మ్యాచ్ ఏ సిచ్యువేషన్లో ఉన్నదే?
నలభై బాల్స్కి నూట యాభై కొట్టాలా.
ఇంకాడు విన్ అవుతుంది?
రెండు వికెట్ల పడి ఉండేది. నేను చెప్తున్నాను, నువ్వు పెట్టు మచ్చా, విన్ అవుతుందా? ఇందా రీఛార్జ్ చేసి పెట్టు.
పెట్టేసిన, ఏమవుతుందేమో.
ఏం కాదు మచ్చా, ఖచ్చితంగా విన్ అవుతుంది, నాది గ్యారంటీ.
సరే పట్టుకో, పోయి వస్తా. గెలిచిన అంటే మొత్తం అప్పు తీర్చేయాలా. రే ఫోన్ ఇరా. ఏమిరా తొమ్మిది వికెట్లు పడిపోయినదా?
నేను అప్పుడే చెప్పినాను కదా మచ్చా వద్దనా.
పోయాం మోసం, పోయాం మోసం, పోయాం మోసం, పోయాం మోసం.